హాయ్ అండి, ఈ ప్లాంట్ ఏంటో మీరు గుర్తుపట్టారు, ఈ ఆకును చూసే ఉంటారు. కానీ ఇది చేసే మేలు గురించి తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇది మా పెరట్లో నేను ఫామ్ చేసిన గుంటగలగరాకు. నేను ఆల్రెడీ భృంగరాజ్ ఆకు ప్రయోజనాలు, భృంగరాజ్తో ఆయిల్ తయారీ విధానం ఫుల్ వీడియోలో పెట్టాను, మళ్ళీ చూపిస్తున్నాను. హెవీగా ఉంచింది కాబట్టి మా పెరట్లో ఎప్పుడు ఉంటుంది. ఇది బహుళ ప్రయోజనాలను అద్భుతమైన ఆయుర్వేద మూలిక. ప్రకృతి ప్రసాదించిన ఔషధ గుణాలు కలిగిన మొక్కల్లో ఇది ఒకటి. ఆధునిక పరిశోధనలు ఇందులో కల ఎక్లిప్టిన్ అనే ఔషధ తత్వానికి లివర్ను బాగు చేయగల శక్తి ఉందని కనుగొన్నారు. ఆయుర్వేద వైద్య విధానంలో గుంటగలజేరును ప్రధానంగా తల వెంట్రుకలు నల్లగా ఒత్తుగా పెరగటానికి, రాలిపోకుండా ఉండే గుణం ఉంది. దీర్ఘకాలిక వ్యాధులకు దివ్య ఔషధము. చర్మ వ్యాధులకు మరియు రక్తపోటు, కొలెస్ట్రాల్ నియంత్రణకు ఆయుర్వేదంలో చక్కని మందు. వంటల్లో కూడా వాడతారండి. ఐరన్ మరియు యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా ఉన్నాయి. ఇంకా చెప్పుకుంటూ పోతే బోల్డ్ ప్రయోజనాలు ఉన్నాయి. మీతో ఒక విషయం అండి, వేలు వేలు పెట్టి షాప్స్లో కెమికల్ కలిసిన హెయిర్ ఆయిల్ వాడుతున్నారు, వద్దండి. ఈ ఆకుతో న్యాచురల్ హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోండి. Be with your time.